తర్వాత నమస్తే తెలంగాణ పత్రిక చూడొచ్చు. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు తెలంగాణ ఐడెంటిటీతో కొంత స్థలం ఇచ్చింది. తెలంగాణ ఐడెంటిటీతో, తెలంగాణ అస్తిత్వ నేపథ్యంలో కొంత ఇచ్చింది. కానీ అధికార పార్టీ కోణమే ఎక్కువ ఉందట. అధికార పార్టీ కోణమే ఎక్కువ ఉంది. అధికార పార్టీని విమర్శించడం అటువంటిది. ఓసీలు అధికార వ్యవస్థలో ఉన్న వారికి సాఫ్ట్ కవరేజ్ ఉందట. అధికార వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళకి సాఫ్ట్ కవరేజ్ మెయింటైన్ చేస్తూ ఉందట నమస్తే తెలంగాణ. ఇక రేటింగ్ వచ్చేసి 5కి 3 రేటింగ్ ఇచ్చింది. బీసీలకు ప్రమాదకరమా అంటే పర్వాలేదు, కొనొచ్చు, కానీ విమర్శనాత్మకంగా చదవాలి. దీంట్లో వచ్చే వార్తల్ని ఆపోజిట్గా చదవాలన్నట. నమస్తే తెలంగాణలో వచ్చే వార్తల్ని ఆపోజిట్గా చదివితే కొంత కొనొచ్చు అని చెప్పి చెప్తా ఉంది. ఇక సాక్షి దినపత్రిక విషయానికి వస్తే ఉన్నటువంటి రేటింగ్ చూద్దాం. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు సంక్షేమ పథకాలు లబ్ధిదారుల ఫోటోలు ఎక్కువ. ఉద్యమ కోణం కన్నా ప్రభుత్వ దయలా చూపించి ప్రభుత్వం దయాదాక్షిణ్యాల మీద బీసీలు ఆధారపడ్డరు అని చెప్పి, ఆధారపడాలని చెప్పి సాక్షి దినపత్రికలో వార్తలు ఉన్నాయట ఇవాళ. ఓసీలకు సంబంధించి అధికార పార్టీలోని ఓసీలకు నెగిటివ్ కవరేజ్ ఎక్కువ ఉందట, తక్కువ ఉందట. అధికార పార్టీలో ఉన్నటువంటి ఓసీలు ఎవరైతే ఉన్నారో, రెడ్లు, వెలమలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విమర్శించే స్థాయి చాలా తక్కువ ఉందట. ప్రజల పక్షాన కొంతవరకు ఉందట. ప్రభుత్వ భజన స్పష్టంగా ఉందట. సర్కారుకు భజన చేస్తుంది సాక్షి పత్రిక అని రాసుకొచ్చింది. ఇక రేటింగ్ విషయంలో 5కి 3 రేటింగ్ ఇచ్చింది. బీసీలకు ప్రమాదకరమా అంటే మౌనంగా ప్రమాదకరం, ప్రమాదకరమే కానీ సైలెంట్ ప్రమాదకరం సాక్షి దినపత్రిక. బీసీలు కొనుక్కోవచ్చా అంటే జాగ్రత్తతో కొనుక్కోండి, కొనాలా వద్దా అనేది అని చెప్తా ఉంది సాక్షి దినపత్రిక. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే, ఆంధ్రజ్యోతి పత్రిక బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల విషయానికి వస్తే వ్యతిరేక రాజకీయాల కోసం మాత్రమే ప్రస్తావన, బాధితుల కోణం లేదు. కేవలం బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలని వ్యతిరేక రాజకీయాల కోసం వాడుతా ఉందట ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఇక ఓసీల విషయానికి వస్తే ఓసీ ఆధిపత్య భావజాలం స్పష్టంగా కనిపిస్తూ ఉందట. ఓసీల కోసమే ఆధిపత్య భావజాలం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజల పక్షాన ఉందా ఈ ఆంధ్రజ్యోతి దినపత్రిక అంటే లేదు. ప్రభుత్వ భజన మోతాదు, కానీ రాజకీయ ఎజెండా ఉందట దీనికి. ఇది ఆంధ్రజ్యోతి దినపత్రిక రాజకీయం చేస్తూ ఉందట. ఇది చాట్ జీపీటీ బయట పెట్టింది. బీసీలకు ప్రమాదకరం అంటే అవును, ఆంధ్రజ్యోతి దినపత్రిక బీసీలకు ప్రమాదకరం అని చెప్పి చాట్ జీపీటీ చెప్తా ఉంది. బీసీలు దూరంగా ఉండాలి పత్రికకు అని చెప్తా ఉంది. ఆంధ్రజ్యోతి దినపత్రిక బీసీలు దూరంగా ఉండాలని చెప్తా ఉంది క్లియర్గా. ఇక ఆంధ్రప్రభ చూస్తే, ఆంధ్రప్రభ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ